మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఈరోజు మనం ధనిష్ట నక్షత్రం గురించి మాట్లాడదాం. ఏంటి ఈ నక్షత్రం యొక్క ప్రత్యేకతలు, సహజసిద్ధ లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, పుట్టిన దగ్గర నుంచి మరణించేంత వరకు ఎలాంటి ఫలితాలు ఈ నక్షత్రంలో పుట్టిన వాళ్ళ దగ్గర నుంచి మనం ఆశించవచ్చు, ఓవరాల్గా జీవితం మొత్తం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి వీళ్ళు?
చాలా మంచి ప్రశ్న అండి, తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. శ్రీమాత్రే నమః. ప్రతి ఒక్కరికి కూడా తమ యొక్క భవిష్యత్తు తెలుసుకోవాలనే కుతూహలం ప్రతి ఒక్కరికి ఉంటుందండి. అయితే జన్మ నక్షత్రాన్ని బట్టి కొన్ని స్వభావాలు జన్మతః వస్తాయి అని శాస్త్రం తెలియజేసింది. అంటే పుట్టుకతో ఉన్నటువంటి నక్షత్ర ప్రభావం యొక్క లక్షణాలు పుట్టిన ప్రతి జీవికి కూడా కొంతవరకు దాని యొక్క ఎఫెక్ట్ అనేటటువంటిది, దాని యొక్క పరిస్థితులు ప్రభావం అనేటటువంటిది ఆ యొక్క జీవి మీద ఉండడం జరుగుతుంది అని శాస్త్రం, అంటే జ్యోతిష శాస్త్రం తెలియజేసింది. ధనిష్టా నక్షత్రం అనేటటువంటిది చాలా ఉత్కృష్టమైనటువంటి నక్షత్రము. ఈ నక్షత్రము యొక్క అధిపతి వచ్చేసేసి ధనిష్టా నక్షత్రానికి కుజుడు అధిపతిగా ఉంటూ ఉంటాడు. అలాగే ధనిష్టా నక్షత్రంలో పుట్టినటువంటి వారి రాశి మకర రాశి, ఒకటి రెండు పాదాలు మకర రాశి, రెండు మూడు రెండు నాలుగు పాదాలు వచ్చేసి కుంభరాశిగా ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. అయితే ఈ మకర రాశికి అధిపతి ఎవరు అంటే శని భగవానుడు అధిపతి. మంద మందనడక కలిగినటువంటి వాడు, అలాగే రాశి నక్షత్రాధిపతి నక్షత్రానికి అధిపతి అయినటువంటి వాడు కుజుడు అవుతాడు. కాబట్టి ఇక్కడ ఏమవుతుంది అంటే వీళ్ళకు పుట్టుకతోనే డబ్బుతో ముడిపడి ఉన్నటువంటి సమస్యలు విపరీతంగా ఉంటూ ఉంటాయి. జన్మతహానే వీళ్ళకి ఎప్పుడూ కూడా డబ్బులు అనేటటువంటి అవసరమవుతూ ఉంటూ ఉంటాయి. వీళ్ళు ఎప్పుడూ కూడా రొటేషన్ చేసేటటువంటి విధానంగా వీళ్ళ జీవితం అంతా కూడా నడవడం జరుగుతూ ఉంటుంది. అంటే ఇక్కడి నుంచి తీసి అక్కడ, అక్కడి నుంచి తీసి మరొక దగ్గర, ఇలా అంటే వీళ్ళ యొక్క డబ్బుకు సంబంధించినటువంటి వ్యవహారాలు ఎలా ఉంటాయంటే ట్రాన్సాక్షన్స్ హెవీగా జరిగేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అలాగే వీళ్ళకు జన్మకాల దశ వచ్చేసి కూడా కుజ మహర్దశనే అవుతూ ఉంటుంది ధనిష్ట నక్షత్ర జాతకులకు. అలాగే వీళ్ళకి ఏంటి అని అంటే కనుక వీళ్ళది చరరాశి. చరరాశి అంటే అంటే అర్థం ఏంటి అంటే కనుక ఒక దగ్గర స్థిమితం లేనటువంటి వ్యక్తులు, అలాగే ఒక మాట మీద నిలకడ లేనటువంటి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రోజు ఉన్నటువంటి డెసిషన్ అంటే ఈ రోజు ఉన్నటువంటి ఆలోచన కావచ్చు, ఈ రోజు తీసుకునే నిర్ణయం కావచ్చు, మరుసటి రోజు అది ఉంటుందా లేదా అనేటటువంటి స్వభావం లేనటువంటి వ్యక్తులు, చంచలమైనటువంటి మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తులు ఈ ధనిష్టా నక్షత్ర జాతకులు అని చెప్పుకోవచ్చు. అలాగే వీళ్లకు పృథ్వీతత్వము అంటే వీళ్ళకి ఏమిటి అని అంటే గనక ధైర్యము, సాహసాలు చాలా ఎక్కువగా ఉంటాయి. గుండె ధైర్యం చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ రోజు మనకు పని వెళ్ళిపోయిందా లేదా, మరుసటి రోజు పని మరుసటి రోజుది అనేటటువంటి ఆలోచన స్వభావం కలిగినటువంటి వారు. ఈ రోజు మనకి ఏం కావాలో అవసరం కోసం ఉన్నటువంటి వ్యక్తిత్వమే ధనిష్టా నక్షత్ర జాతకుల యొక్క ప్రభావాలు. అలాగే వీళ్ళు చాలా మట్టుకు డబ్బులు ఖర్చు పెట్టేటటువంటి విషయంలో ఎక్కడ ఖర్చు పెట్టాలో అక్కడ ఖర్చు పెట్టరు. ఎక్కడ అనవసరమైనటువంటి పరిస్థితులు ఉంటాయో, అనవసరమైనటువంటి విధానాలు ఉంటాయో అక్కడ డబ్బులు తగిలేస్తూ ఉండేటటువంటి జాతకులు ధనిష్టా నక్షత్ర జాతకులు. ఈ రకమైనటువంటి స్వభావం పుట్టుకతోనే వీళ్లకు ఏర్పడడం జరుగుతుంది. పూర్వవాసన కావచ్చు, లేదా ధనిష్టా నక్షత్రం యొక్క ప్రభావం యొక్క విధానాలు కూడా వీళ్ళ జాతకంలో ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. అలాగే వీళ్ళు ఎక్కువగా ఆరాధించేటటువంటి దేవతలు కూడా శివారాధన ఎక్కువగా చేసుకోవాల్సినటువంటి పరిస్థితులు వీళ్ళ జీవితంలో ఏర్పడుతూ ఉంటాయి. శివారాధన ఎక్కువగా చేసుకుంటూ ఉండాలి. అలాగే వీళ్ళకు అదృష్ట వారము వచ్చేసి శనివారం వీళ్ళకు అదృష్ట వారంగా పరిగణించబడుతుంది. అలాగే వీళ్ళకి ఏదైనా వ్యాపారం పెట్టాలంటే ఐరన్కు సంబంధించిన బిజినెస్ కావచ్చు, ఇనుముకి సంబంధించింది కావచ్చు, అగ్నికి సంబంధించినటువంటిది కావచ్చు. వీళ్ళకి ఏదైనా బిజినెస్ పెడితే కానీ తప్పకుండా కలిసి వస్తుంది. అలా కొత్త బిజినెస్లు ఇనుముకి కానీ లేదా అగ్నికి కానీ సంబంధించినటువంటి బిజినెస్ పెట్టాలనుకుంటే గనక శనివారం రోజున పెట్టడం మంచిది. అలాగే వీళ్ళకు శనివారం అదృష్ట వారంగా చెప్పడం జరుగుతుంది. అలాగే వీళ్ళకు అదృష్ట దిశ వచ్చేసి పడమర దిక్కు. అంటే వీళ్ళు ఎక్కడికైనా ప్రయాణం చేసేటటువంటి సమయంలో పడమర దిక్కుకు ప్రయాణం చేసి మిగతా ప్రయాణం చేస్తే గనక వీళ్ళకు ప్రయాణం సఫలీకృతం, అంటే వెళ్ళినటువంటి పని విజయవంతంగా పూర్తయ్యేటటువంటి అవకాశం ఉంటూ ఉంటుంది. అదృష్ట రంగు, వీళ్ళకు అదృష్టాన్ని కలిగించేటటువంటి కలర్ వచ్చేసేసి నీలిరంగు, గులాబీ రంగు, ఈ రెండూ కూడా వీళ్ళకు చాలా అద్భుతంగా కలిసి వస్తూ ఉంటాయి. అలాగే వీళ్ళకు శుభమాసాలు అంటే వీళ్ళకు కలిసి వచ్చి చాలామందికి కొన్ని నెలలు కలిసి వస్తూ ఉంటాయి. అందులో కలిసి వచ్చేటటువంటి నెగ నెలలు వచ్చేసేసి వీళ్ళకు ఆగస్టు, సెప్టెంబరు, వీళ్ళకు సంవత్సర కాలంలో రెండు నెలలు చాలా అద్భుతంగా కలిసి వస్తాయి.
ఆ నెలల్లోనే ఎక్కువగా శుభకార్యాలు జరుగుతాయి అంటారు వీళ్ళకి.
అవునండి, ఆగస్టు సెప్టెంబర్లోనే ఎక్కువగా శుభకార్యాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి శ్రావణ మాసము, అలాగే ఆశ్వీజ మాసము, కార్తీక మాసం, ఈ మూడు మాసాలు వాళ్ళకు అదృష్టాన్ని కలిగించేటటువంటి మాసాలు. ఆగస్టు సెప్టెంబర్ వీళ్ళకు అదృష్టాన్ని కలిగించేటటువంటి నెలలుగా చెప్పుకోవచ్చు. అలాగే వీళ్ళకు అదృష్ట సంఖ్యలు, వీళ్ళకు ప్రతి ఒక్కరికి జీవితంలో ఒకే సంఖ్య ఉండదు, రెండు సంఖ్యలు ఉంటాయి. వీళ్ళకు అదృష్ట సంఖ్య వచ్చేసి ఎనిమిది కానీ లేదా తొమ్మిది కానీ, ఈ రెండు కూడా వీళ్ళకు అదృష్ట సంఖ్యలుగా చెప్పడం జరిగింది. అలాగే వీళ్ళకు ఘాతవారం వచ్చేసేసి మంగళవారం వీళ్ళకు ఘాతవారం. అంటే మంగళవారం రోజున ఏ పని కూడా చేయకూడదు, మంగళవారం రోజున పెట్టుబడులు పెట్టకూడదు, డబ్బుల యొక్క ట్రాన్సాక్షన్ చేయకూడదు, అప్పులు తీసుకోవడం కానీ అప్పులు ఇవ్వడం కానీ మంగళవారం రోజున అస్సలు చెయ్యకూడదు అని శాస్త్రం తెలియజేసింది. అలాగే వీళ్ళకు ఘాత తిథులు, ఘాతము అంటే అర్థం ఏంటంటే చెయ్యకూడనటువంటి తిథులు అని అన్నమాట. ఆ తిథులలో శుభకార్యాలు కానీ, ప్రయాణాలు కానీ, లేదా ఎవరికైనా మాట ఇవ్వడం కానీ, లేదా రిజిస్ట్రేషన్స్ కావచ్చు, లేదా ఇతరితర వ్యవహారాలు కావచ్చు, అవి చేయకూడదు అని శాస్త్రం. అవి ఏమిటి తిథులు అంటే చవితి, నవమి, చతుర్దశి, అలాగే ఈ ఈ మూడు తిథులు వాళ్లకు కలిసి రావు. ఏటేంటి అంటే ఇంకోసారి చెప్తాను, చవితి, నవమి, చతుర్దశి ఈ మూడు కూడా వాళ్లకు కలిసి రావు. కాబట్టి ఈ రోజులలో ఈ తిథులలో మీరు ఏ పని కూడా పెట్టుకోకుండా ఉంటే బాగుంటుంది. అలాగే వీళ్లకు జీవితంలో మంచి స్వభావం కలిగినటువంటి వ్యక్తులు, కానీ కొన్నిసార్లు వీళ్ళకి ఏంటి అంటే తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం ద్వారా లేదా తొందరపడి ఆలోచించడం ద్వారా జీవితంలో కొన్ని డబ్బులు కోల్పోయేటటువంటి స్వభావాలు వీళ్ళ జీవితంలో ఎక్కువగా ఏర్పడుతూ ఉంటాయి. కనుక అలాంటి విషయాలు కాస్త జాగ్రత్తగా ఉండాలి. అలాగే వీళ్ళ పూర్వజన్మ సుకృతము చేత వీరు సామాన్యమైనటువంటి శరీరము అలాగే ధర్మము ఇలాంటివి కలిగినటువంటి వారు ఉన్నప్పటికీ కూడా క్రూరత్వం ఎక్కువగా ఉంటూ ఉంటుంది. క్రూరత్వం మీన్స్ శాడిస్ట్ అన్నమాట. అంటే ఎదుటి వారి యొక్క ఏడుపుని చూసి వీళ్ళు సంతోషించడము.
ఫీలింగ్స్ని అర్థం చేసుకోలేకపోవడం.
కాబట్టి ఇలాంటి స్వభావం ఎక్కువగా ఉంటుంది. వీరు ఏ పని చేస్తారు ఏ పని చేస్తారో ఆ పని అందు నిపుణులై వీరు తెలివి కలవారు. అలాగే అన్ని విషయ విషయాలందు జ్ఞానం, అంటే అన్ని విషయాల్లో జ్ఞానం పొందుతారు, కానీ అది ఎక్కడ చూయించాలో అక్కడ చూయించలేరు. అలాగే వీరికి ఒక సమయము అంటే దాదాపుగా ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాల వయసు వరకు వీరు జీవితంలో స్థిరపడలేరు. ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఆ సమయం అంటే పుట్టుకతో ఇరవై ఎనిమిది సంవత్సరాలు నిండాయనుకోండి, అప్పుడు జీవితంలో స్థిరపడేటటువంటి అవకాశాలు ఏర్పడతాయి. అలాగే ధనిష్టా నక్షత్ర జాతకులు ఎక్కువగా ప్రేమ పెళ్లిళ్ళు కానీ, పెద్దల్ని ఎదిరించి పెళ్లి చేసుకోవడం కానీ, కుటుంబానికి దూరంగా ఉండేటటువంటి విషయాల్లో కానీ వీళ్ళ జీవితం కొనసాగుతూ ఉంటూ ఉంటుంది. కోపము, ఆవేశము, ఉద్రిక్తము వీళ్ళ జీవితంలో ఏర్పడుతూ ఉంటాయి. తద్వారా వీళ్ళు చెడ్డవాళ్ళుగా ప్రజల్లో సంచరించేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అలాగే వీళ్లకు నక్షత్రంలో ఈ నక్షత్రాధిపతి శని కాబట్టి అలాగే వీళ్ళకి ఏమిటి అంటే కనుక వీళ్ళు ఏ పని చేసినా కూడా ఆలస్యం చేయడము, జాప్యం చేయడము, అలాగే ఒక రోజులో కావాల్సిన పని కూడా దాదాపుగా పొడిగించి వారం రోజులు కానీ పది రోజులు కానీ ఆలస్యం చేయడం, ఇలాంటి తత్వాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ఇరవై ఐదు సంవత్సరాల వరకు దృఢమైనటువంటి ఆత్మశక్తి వీళ్ళకు ఉంటూ ఉంటుంది. అలాగే చిన్నతనం నుండి ధైర్యం కలిగి ఉంటారు. విద్య యందు ఆటంకాలు ఉన్నప్పటికీ కూడా వాళ్ళు విజయం సాధిస్తారు. విద్యలో అంటే చదువుకునేటటువంటి సమయంలో చిన్న చిన్న ఆటంకాలు ఉన్నప్పటికీ కూడా వాటిని అంచనా వేసి వాటిని దాటేసి మంచి విద్యా ప్రయోజకులైతో అవడానికి ఆ వీళ్లకు ఒక రకమైనటువంటి విధానాలు అవలంబిస్తూ ఉంటాయి. అలాగే వీళ్ళకు ఏమిటి అంటే గనక గౌరవము, అలాగే శత్రువుల యొక్క భయము విపరీతంగా ఉంటూ ఉంటుంది. కానీ బయట వ్యక్తపరచలేనటువంటి స్వభావం వీళ్ళకు ఉంటూ ఉంటుంది. అలాగే యాభై సంవత్సరాల నుంచి డెబ్బై ఐదు సంవత్సరాల వరకు వీళ్ళు జీవితంలో వాళ్ళకంటూ ఒక మంచి పొజిషన్ కావచ్చు, వాళ్ళకంటూ మంచి భవిష్యత్తు కావచ్చు ఏర్పరచుకొని విశ్రాంతి తీసుకునేటటువంటి సమయాలు వీళ్ళ జీవితంలో ఏర్పడుతూ ఉంటాయి. డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత వీళ్ళ జీవితం ముగిసేటటువంటి అవకాశము ధనిష్టా నక్షత్ర జాతకులకు ఏర్పడుతుందండి.
గురుగారు, డబ్బు గురించి మనం మాట్లాడదాం. ఇక్కడ డబ్బు అక్కడ తీసి అలా రొటేట్ చేస్తూ ఉంటారు.
అవును,
అలాగే శత్రు భయం కూడా ఎక్కువగా ఉందని మాట్లాడుకున్నాం.
అవునండి.
ఆ డబ్బు పరంగా ఇబ్బంది ఉండకూడదు, శత్రువుల నుంచి కాస్త ఇబ్బందులు తగ్గాలంటే జీవితాంతం ఎలాంటి రెమెడీస్ చేస్తే బాగుంటుంది అంటారు మీరు?
వీళ్ళకు శాశ్వతమైనటువంటి పరిష్కారం ఏదైనా ఉంది అని అంటే గనక అది మంగళి మంగళ చండీతంత్ర ప్రయోగ విధానము అనేటటువంటిది ఒకటి ఉంటుంది. అంటే ఆర్థిక పరంగా ఇబ్బందులున్నా, ఆరోగ్యపరంగా ఇబ్బందులున్నా, కుటుంబ విషయంలో భార్యాభర్తల మధ్య కావచ్చు, తల్లిదండ్రుల మధ్య కావచ్చు, ఆస్తి తగాదాలు కావచ్చు, ఇలాంటివి ఏవైనా వాళ్లకు సమస్యలు ధనిష్టా నక్షత్ర జాతకులకు ఉంటే గనక వాళ్ళు మంగళ చండీతంత్ర ప్రయోగం చేసుకోవడం ద్వారా ఇలాంటి కొన్ని సమస్యల నుంచి బయటపడేటటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ధనిష్టా నక్షత్రంలో పుట్టినటువంటి జాతకులకు కోర్టు కేసులు కావచ్చు, పోలీస్ స్టేషన్ వ్యవహారాదులు కావచ్చు, పూర్వీకుల ఆస్తుల వల్ల కావచ్చు, లేదా బంధుమిత్ర వర్గంలో సమస్యలు కావచ్చు, విపరీతంగా ఉండేటటువంటి స్వభావాలు కూడా వీళ్ళ జీవితంలో ఏర్పడతాయి. అలాంటి సమస్యలకు కూడా ఈ మంగళ చండీ తంత్ర ప్రయోగం అనేటటువంటిది వాళ్ళ జీవితంలో ఉపయోగపడేటటువంటి అద్భుతమైనటువంటి విధానం అండి. ఇది ఒక్కటి చేసుకుంటే వాళ్ళు ఫైనాన్షియల్గా అలాగే ఆరోగ్యపరంగా స్ట్రాంగ్ అవుతారండి.
ఓవరాల్గా ధనిష్ట నక్షత్రం గురించి దీని ప్రత్యేకతలు కావచ్చు, వీళ్ళ జీవితం ఏ విధంగా ఉంటుందనేది అద్భుతంగా వివరించారు.